ఎప్పుడైనా నీ సీట్లు నీకు ఇలువ ఉందా? 2 సీట్లు కోల్పోయావు. ఎక్కడ నేను ఉండి భీమవరం, ఉండి భీమవరం భీమవరం నువ్వు గెలుచుకున్నావా? గెలుచుకోలేదు కదా. నువ్వు గెలుచుకున్నావా లేదా? గాజువాకలో నువ్వు గెలుచుకున్నావా? గెలుచుకోలేదు. అంటే 2 సీట్లు నువ్వు గెలుచుకోలేదు. మీ అన్న గెలుచుకోలేదు. మీ అన్న గెలుచుకున్నాడా? ఇప్పుడు నేను ఉండి బీరం, ఒరే నేను పచ్చాకం ఉండి భీమవరం పండురా నేను చెప్తున్నాను. ఇయ్యాల మీరు చేసుకోండి ఇప్పుడు, ఎందుకంటే నాకు కోచ్ చేసినా పర్లేదు, నేను వాస్తవం మాట్లాడుతున్నాను. మీ అన్నయ్య ఏం చెప్పాడు తెలుసా? లైబ్రరీ కూడా ఓడిపోయాడు. అక్కడ లైబ్రరీకి నీ ఇల్లు ఓడిపోయాడు కదా. ఆ విషయం మీకు తెలుసా? తెలియదు కదా, నాకు తెలుసు.
ఓకే ఓకే.
ఆ ఉండి అక్కడ నీది ఏ ఊరు? మీ అన్నయ్య లైబ్రరీకి ఒకటిగా ఓడిపోయావు. తర్వాత ఎందుకు వెళ్ళావు? కాంగ్రెస్లోకి వెళ్ళి కదా నువ్వు. కాంగ్రెస్లో నువ్వేం చేసావు? కాంగ్రెస్ చేసిన తర్వాత మీ అన్నయ్య గురించి ఇప్పుడు మన
అంటే ఇప్పుడు ఆయనేమో విలీనం చేశాడు, ఈయనేమో 15 సంవత్సరాలు పొత్తులో ఉంటాము, మమ్మల్ని ఎవరిని విడదీయలేదు అంటున్నారు కదా పవన్ కళ్యాణ్.
కొద్దిగా పనులు చేస్తే నేను చేస్తాను రా. ఇప్పుడు మీడియంలో ఇప్పుడు నేను జగన్ ఓటేస్తాను అడుగుతాను, స్లిప్ వచ్చింది, వచ్చేసాను కదా సింపుల్గా. నాకు స్లిప్ కనపడింది, వచ్చాను కదా. నాకు స్లిప్ కనపడితే రాను కదా. సైకిల్ నా స్లిప్ సైకిల్ పడిపోయింది అంటే నేను బయటకు రాను కదా. నేను ఓటేసిన తర్వాత స్లిప్ ఎందుకు వెళ్ళిపోయింది నీకు? అది అడుగుతాను కదా, క్వశ్చన్ అడుగుతాను కదా. అలాగే వచ్చాను కదా మనం. ఛార్జింగ్లు ఈవీఎం ఛార్జింగ్లు ఎలా ఉంటాయి?
గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎం మీద గెలిచింది
ఎవరో చెప్పింది? ఎవడో చెప్పింది? ఆ చోటుగాడు చెప్తే అయిపోద్ది, ఆ చోటుగాడు చెప్తే అయిపోద్దా?
TDP వాళ్ళు అంటారు.
ఈవీఎంలు అయిపోయింది తర్వాత.
ఓరే అప్పుడు ఎవడో ట్రాక్షన్ చేయలేదు. ఇప్పుడు ఇవాళైతే జగన్గా ప్రతి వాడు ఒకడు వచ్చాడు, ఆ ఓటు హక్కు అడుగుతున్నారు. ఇప్పుడు ఎవరు చెప్పాలి సమాధానం?